ఈ రోజు ఈ ప్రక్షాళన చేస్తున్నామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఏదో జరిగింది అందుకని పూజలు చేస్తున్నాం ప్రక్షాళన చేస్తున్నామని అంటున్నారు ప్రజలు దీన్ని చూసి నవ్వుతున్నారు ఈ రోజు ప్రక్షాళన చేస్తామని చేస్తున్నారు కదా మీ యొక్క భార్యని ఏ రోజైనా కానీ మీరు తిరుపతి తిరుమల దేవస్థానం తీసుకెళ్లారా ఈ రోజు కాలినడక మీద మీరు తిరుమలకి అంటున్నారు ఇప్పుడు మొదటిసారి మీరు తిరుమలకు వెళ్తున్నారా కాలినడకన ఇంతకు ముందు ఎప్పుడైనా వెళ్లారా లేకపోతే ఈ యొక్క అపవాదం నుంచి తప్పించుకోవడానికి ఈ నడక అనే కొత్త నాటకాన్ని మీరు మొదలు అనేది మేము ఈ సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం ఈ రోజు ఈ వైసీపీ వాళ్ళు తిరుపతి తిరుమల దేవస్థానాన్ని ఒక ఏటీఎం లాగా మార్చేసుకున్నారు ఏ రోజు గాని హిందూ సాంప్రదాయాలకు సంబంధించిన పూజలు చేయని జగన్మోహన్ రెడ్డి గారు టిడిపి హయాంలో పాపాలకు ప్రక్షాళన అని చెప్పేసి దేవాలయాల్లో పూజలంటూ ఒక కొత్త నాటకాన్ని మొదలు పెట్టడము ఈ యొక్క కల్తీ నెయ్యి ఒక కర్త కర్మ క్రియ వైసీపీకి సంబంధించిన నాయకులు దాని నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు దీని నుంచి తప్పించుకోవడానికి దేశంలోనే కాదు ప్రపంచం మొత్తం ఉన్న హిందువుల మనోభావాలు ఈ రోజు దెబ్బతీశారు దాని నుంచి తప్పించుకోవడానికి వీళ్ళు కొత్త నాటకం మొదలు పెట్టడం జరిగింది